PhD చేసుకుందాం అనుకున్నాను. ఈలోపు మా వారి పరిచయం. So I used to work in airlines. First time he asked for a pen.
మా వైగా నా వైఫ్ని ఎలా కనెక్ట్ అయ్యాను ఏంటి చెప్తే, అబ్బా మామ మస్తు కొట్టినవే లక్కీ.
తనకంటే 20 ఏళ్ళు పెద్దవాడైన దిల్ రాజుని పెళ్లి చేసుకున్న తేజస్విని డబ్బు కోసమే పెళ్లి చేసుకుందనే టాక్ వచ్చినప్పటికీ అవేవి పట్టించుకోకుండా భర్త బాబుతో కలిసి లగ్జరీ లైఫ్ ను ఎంజాయ్ చేస్తుంది. ఈ మధ్య మాత్రం సోషల్ మీడియాలో బాగా టచ్ లో ఉంటూ తన భర్త కంటే ఎక్కువ క్రేజ్ తెచ్చుకుంటుంది. అంతేకాదు, దిల్ రాజు ఆస్తులన్నీ కూడా తన పేరు మీదనే ఉన్నాయని, ప్రతిదీ తను చెప్పినట్లే నడుస్తుందని టాక్ వచ్చింది. ఇక తేజస్విని దిల్ రాజు రెండోసారి తల్లిదండ్రులు కాబోతున్నట్లుగా కూడా తెలిసింది. మరి తేజస్విని నిజంగానే దిల్ రాజుని డబ్బు కోసం పెళ్లి చేసుకుందా? వీళ్ళిద్దరికీ అసలు ఎలా అయింది? తేజస్విని రెండోసారి ప్రెగ్నెంట్ అయిందా? ఆ స్టార్ హీరో వల్ల తేజస్విని దిల్ రాజు మధ్య గొడవలు వచ్చాయా? దిల్ రాజు ఆస్తులన్నీ కూడా ఆమె హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తేజస్విని అసలు పేరు వైషురెడ్డి. ఈమె 1991 జూన్ 5న ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించింది. ఇక వీళ్ళు హైదరాబాద్కు చెందినవారు. తేజస్విని తండ్రి ఓ ప్రైవేట్ కంపెనీ ఉద్యోగి కాగా తల్లి హైకోర్టు లాయర్. వీరికి తేజస్వినితో పాటు ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. పెద్ద కొడుకు లాయర్, రెండవ కొడుకు కాస్మెటాలజిస్ట్. ఇక తేజస్విని విషయానికి వస్తే ఆమె తన స్కూలింగ్ని హైదరాబాద్లోని సెయింట్ ఆన్ స్కూల్లో కంప్లీట్ చేయగా తర్వాత ఇంటర్ని చైతన్య కాలేజీ, డిగ్రీని కస్తూర్బా గాంధీ కాలేజీలో చేసింది. ఆ తర్వాత తన పేరెంట్స్ ఆమెను లాయర్ చేయడానికి లా కాలేజీలో జాయిన్ అవ్వమనగా తేజస్వినికి మాత్రం లా మీద కంటే ఎయిర్ హోస్టర్గా చేయాలనే ఇంట్రెస్ట్ ఉండడంతో పేరెంట్స్ మాటని కాదని ఎయిర్ హోస్టెస్ ట్రైనింగ్లో జాయిన్ అయింది. తర్వాత ట్రైనింగ్ కంప్లీట్ చేసి జాబ్లో కూడా జాయిన్ అయింది. అయితే ఓసారి తేజస్విని హైదరాబాద్ నుండి అమెరికాకు వెళ్తున్న ఫ్లైట్లో డ్యూటీ చేస్తుండగా అదే సమయంలో ఆ ఫ్లైట్లో దిల్ రాజు కూడా ఉండడంతో అక్కడి నుండి వీరి పరిచయం స్టార్ట్ అయింది. అయితే దిల్ రాజు విషయానికి వస్తే టాలీవుడ్ ఇండస్ట్రీలో బడా నిర్మాతగా ఒక రేంజ్ లో క్రేజ్ సంపాదించుకున్నాడు. అంతేకాదు, ఇండస్ట్రీలో నిర్మాత అంటే ఎలా ఉండాలో నిరూపించాడు. ఇక ఆయన నిర్మించే ప్రతి మూవీ ఆల్మోస్ట్ సక్సెస్ అవుతుంది. అందుకే చాలా మంది డైరెక్టర్స్, హీరోస్ ఆయన బ్యానర్ లో మూవీ చేయడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇక దిల్ రాజు అసలు పేరు వెలముక్కుచి వెంకటరమణారెడ్డి. ఈయన 1970 డిసెంబర్ 17న నిజామాబాద్ జిల్లాలో ఉన్న నర్సింగిపల్లిలో జన్మించారు. దిల్ రాజుకు చిన్నప్పటి నుండి మూవీ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేది. ఎలాగైనా మూవీ ఇండస్ట్రీకి రావాలని ముందుగా తన స్టడీస్ను కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత తన సోదరులతో కలిసి ఆటోమొబైల్ బిజినెస్ను స్టార్ట్ చేశారు. ఆ తర్వాత 1990లో ఫిలిం డిస్ట్రిబ్యూషన్ రంగంలోకి అడుగుపెట్టాడు దిల్ రాజు. ఆ సమయంలోనే తమ బంధువుల అమ్మాయి అయిన అనితను ప్రేమించి 1991లో పెళ్లి కూడా చేసుకున్నారు. అలా వీరికి హన్షిత అనే అమ్మాయి కూడా జన్మించింది. ఆ తర్వాత దిల్ రాజు 1999లో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ సంస్థను స్థాపించి ఎన్నో మూవీస్ నిర్మిస్తూ మంచి సక్సెస్ అవుతూ ఇప్పుడు వేల కోట్ల నెట్వర్త్ ఉన్న రిచెస్ట్ ప్రొడ్యూసర్ గా నిలిచాడు. ఇక కూతురు హన్షిత పెరిగి పెళ్లి వయసుకు రావడంతో 2014లో కూతుర్ని అర్చిత్ కిచ్చి పెళ్లి గ్రాండ్ గా చేశాడు దిల్ రాజు. అలా హన్షిత దంపతులకు ఒక బాబు, పాప కూడా జన్మించారు. అయితే దిల్ రాజు భార్య అనితకు ఒబేసిటీ అలాగే హై బీపీ కారణంగా చెస్ట్ పెయిన్ రావడంతో వెంటనే హాస్పిటల్లో చేర్పించగా అప్పటికే ఆమె పరిస్థితి విషమంగా మారడంతో 2017లో తన 42వ ఏటా లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. దీంతో భార్య మరణంతో ఒక్కసారిగా దిల్ రాజు తట్టుకోలేకపోయాడు. ఇక దిల్ రాజు బాగా డిప్రెషన్లోకి వెళ్లడంతో అతని తల్లిదండ్రులు, కూతురు ఆయనకు తోడు కోసం రెండో పెళ్లి చేయాలని అనుకున్నారు. అయితే దిల్ రాజు మొదట వారి మాటలు కాదని కొన్ని రోజుల తర్వాత మళ్లీ తన పనులు తాను మొదలుపెట్టాడు. అలా ఒక ఏడాది తర్వాత Dil Raju F2 movie shooting కోసం హైదరాబాద్ నుండి అమెరికాకు బయలుదేరాడు. దీంతో ఆ సమయంలోనే అక్కడ ఎయిర్ హోస్టెస్ గా పనిచేస్తున్న తేజస్విని పరిచయమైంది. అక్కడ దిల్ రాజు తేజస్విని మొదటిసారి పెన్నడగగా అందుకు ఆమె దిల్ రాజుతో తెలుగులోనే మాట్లాడుతూ అతనికి పెన్ ఇచ్చింది. అలాగే ఫ్లైట్ లో ఆయనకు కావాల్సినవన్నీ కూడా సర్వ్ చేసింది. అలా ఫ్లైట్ ల్యాండ్ అయ్యే లోపు దిల్ రాజుకి ఆమెపై మంచి అభిప్రాయం ఏర్పడడంతో తన విజిటింగ్ కార్డ్ ఇచ్చి కాల్ చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక తేజస్విని దిల్ రాజుని మొదట్లో సినిమా డైరెక్టర్ అనుకోక తర్వాత విజిటింగ్ కార్డులో ఉన్న పేరుని గూగుల్లో కొట్టగా ప్రొడ్యూసర్ అని తెలిసి ఆశ్చర్యపోయింది. ఆయన గురించి మరింత తెలుసుకొని మెసేజ్ చేయగా అప్పటి నుండి వీరిద్దరు ఫోన్ కాల్స్, మెసేజెస్ చేసుకుంటూ బాగా క్లోజ్ అయ్యారు. ఆ తర్వాత సమయం చూసుకుని దిల్ రాజు తేజస్వినిని ప్రపోజ్ చేశాడు. కానీ దిల్ రాజుకు పెళ్ళై కూతురుందని, ఇక భార్య మరణించిందని తెలిసి తేజస్విని మొదట్లో ఒప్పుకోలేదు. కానీ దిల్ రాజు తన ఆమె మీద ఉన్న ప్రేమను చూపించడంతో అలా తేజస్వినిని కూడా దిల్ రాజుపై మనసు పారేసుకుంది. దీంతో వీరిద్దరు ఒక ఏడాది పాటు సీక్రెట్ రిలేషన్షిప్ నడిపించారు. అయితే అప్పటికే దిల్ రాజు తల్లిదండ్రులు, కూతురు దిల్ రాజుకు రెండవ పెళ్లి చేయాలనే ప్లాన్ లో ఉండగా అప్పుడే దిల్ రాజు కూడా తేజస్వినితో ఉన్న ప్రేమ విషయాన్ని ఇంట్లో వాళ్లకు చెప్పడంతో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కానీ తేజస్విని ఇంట్లో మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. అతను సినిమా వ్యక్తి అని, పైగా 50 ఏళ్ల వయసుండి మొదటి భార్య మరణించిన అతనితో పెళ్లి వద్దని ఆమెను ఎయిర్ హోస్టెస్ జాబ్ ను మానిపించి పెండే కంటిలా కాలేజ్లో లా కోర్స్ చేర్పించారు. వేరే అబ్బాయితో పెళ్లి చేయాలని అనుకున్నారు. కానీ దిల్ రాజుతో గాఢ ప్రేమలో ఉన్న తేజస్విని దిల్ రాజుని పెళ్లి చేసుకుంటానని తన బాబాయ్ పిన్నికి చెప్పగా వాళ్ళు దిల్ రాజు పలుకుబడి ఆస్తులు చూసి ఒప్పుకొని తేజస్వినిని తల్లిదండ్రులను కూడా ఒప్పించారు. అలా వీరిద్దరి జాతకాలు చూడగా అప్పటి వరకు వైషురెడ్డిగా ఉన్న తన పేరు తేజస్వినిగా మారింది. ఆ తర్వాత 2020 మే 11న కుటుంబ సభ్యుల సమక్షంలో వీరిద్దరికి ఒక గుడిలో సింపుల్ గా పెళ్లి చేశారు. ఇక పెళ్లి తర్వాత ఫొటోస్ని సోషల్ మీడియాలో రిలీజ్ చేయగా అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. 50 ఏళ్లున్న దిల్ రాజు తన కూతురు కంటే చిన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని, ఆ అమ్మాయి కూడా డబ్బు కోసమే తండ్రి వయసున్న అతన్ని పెళ్లి చేసుకుందనే వార్తలు జోరుగా వినిపించాయి. కానీ దిల్ రాజు దంపతులు ఇవేవి పట్టించుకోకుండా తమ కొత్త లైఫ్ ని స్టార్ట్ చేశారు. తర్వాత వీరికి 2022లో ఒక బాబు జన్మించగా అప్పుడు కూడా తాత వయసులో ఉన్న దిల్ రాజు తండ్రి అయ్యాడు అని ట్రోల్స్ కూడా చేశారు. కానీ వాళ్ళు అవేవి పట్టించుకోకుండా తమ లైఫ్ ను లీడ్ చేస్తున్నారు. అయితే తేజస్వినికి పవన్ కళ్యాణ్ అంటే బాగా అభిమానం ఉండడంతో ఆయనకు కలవడం కోసం దిల్ రాజుని ఎన్నిసార్లు అడిగినా కూడా దిల్ రాజు ఒప్పుకోకపోవడంతో వీరిద్దరికీ ఈ విషయంలో గొడవలు రావడంతో ఆ సమయంలో దిల్ రాజు కూతురు వీరిని కూల్ చేసింది. ఆ తర్వాత దిల్ రాజు తేజస్వినిని పవన్ కళ్యాణ్ దగ్గరకు తీసుకువెళ్ళగా అప్పుడు తేజస్విని చాలా హ్యాపీగా ఫీల్ అయిందట. ఇక ఇదిలా ఉంటే తేజస్వినిని పుట్టింటి నుండి ఏమి రాకపోగా దిల్ రాజు పేరు మీద ఉన్న 2000 కోట్ల ఆస్తి తనదే అని చెప్పాలి. దిల్ రాజు బయట ఎలా ఉన్నా ఇంట్లో మాత్రం తేజస్విని చెప్పిందే వింటాడని, ఆమె మాట కాదనడని తెలిసింది. ఇక తేజస్విని రెండోసారి ప్రెగ్నెంట్ అయిందనే వార్తలు వినిపించగా ఆ వార్తల గురించి రీసెంట్ గా ఆమె ఒక యూట్యూబ్ ఛానల్లో స్పందించింది. దిల్ రాజుకి అప్పటికే కూతురు, ఇప్పుడు బాబు ఉన్నారు కాబట్టి తమకు సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ లేవని తెలిపింది. ఇక తేజస్విని గత ఏడాది తన లా చదువును కూడా కంప్లీట్ చేసింది. ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా యాక్టివ్ గా ఉంటూ తమ ఫ్యామిలీ ఫొటోస్ ను బాగా షేర్ చేసుకుంటూ ఉంటుంది. అలాగే తన ఫొటోస్ కూడా షేర్ చేస్తూ ఉంటుంది. ఇటీవలే ఇంటర్నేషనల్ యోగా డే రోజున కూడా తేజస్విని పలు రకాల యోగాసనాలు చేస్తున్న పిక్స్ కూడా షేర్ చేయడంతో అవి క్షణాల్లో వైరల్ గా మారాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి తేజస్విని గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలపండి.